ప్రభు
ప్రభు యేసు చూపిన దారి, పరమాంద సుఖమిడు దారి, పరమాంద సుఖమి
రారి ప్రజ
ప్రజలార వేగమెరారి, నిజదై
దైవమును గనుగొన
గొనరి. ఏ జాతి వారులనైనన్, ఏ దేశ
ఏ దేశ వారసులైనా ఏ
ఏ జాతి వారులనైనన్, ఏ దేశ
వారసులైనా
ఏమైనా భేదము లేక, ఏమైనా భేదము యేసయ్య బ్రోచును వేగ, యేసయ్య బ్రోచును వేగం, ప్రజలార వేగమురా
ఏమైనా లేక స్త్రీలు పాటలు పాడేవారు స్త్రీలు ముందరికి రావాలమ్మా. ప్రజ నిజ దైవమును కనుగొనరే
నుగొనరే. పాపాత్ములే తన సుతులు యుతులు, పాపాత్ములే తన సుతు ప్రభుయే
లయితులు పాపసుతులు ప్రభు యేసుకే. సైడ్ సైడ్ పాటించండి.
నీ
అనుకొనరే
ప్రయాస
ప్రయాసపడి ఆరమును మోసేటివో ప్రజలారా,
ప్రభు యేసు క్రీస్తే మీకు
ప్రభు యేసు స్నేహితుడు
మీకు ప్రశాంతినిచ్చును రండి.
అరే ప్రశాంతనిచ్చు. యూదుల రాజా జయము జయము అంటూ మరి దావీదు తనయ హోసన్న అనే పాట మరి స్త్రీలు ఎక్కడున్నా మరి పాడితే బాగుంటుంది. మరి ఆ యొక్క పాటకు అర్థము ఉంది కాబట్టి అందరము మరి పాటించాలి. తండ్రి నీ పాదాల కొందనాలు చెల్లిస్తున్నాం ప్రభా. అవునై నైనా ఈ యొక్క అవకాశం ప్రభా నిజంగా మాకు ఎంతగానో కల్పించినందుకు నీకు వందనాలు స్తోత్రాలు నైనా. ఈ యొక్క ఉదయకాల సమయము ప్రభా ఆనాడు నుంచి ఈనాడు వరకు కూడా తండ్రి నీ యొక్క మాటలు చెప్పుటకు తండ్రి మాకు దయచేసిన నాయన, మా కొరకు ఈ యొక్క లోకంకి వచ్చావు గనక ఈ యొక్క మాటలను ప్రభా మేము నీ యొక్క వేద వాక్యం నుంచి వివరించి ఉన్నాడు ప్రభా నీ యొక్క కుమారుడు. అలాగే నేను ప్రతి ఒక్కరిని కూడా తండ్రి నీ యొక్క మాటలకు లోబడి జీవించే కృప మాకు దయచేయమని యేసు పరిశుద్ధ నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. యేసు రాజుకే రాజుల రాజుకే పాట పాడండి.
జై జై.
పాడండమ్మా, పాడండి. దొబ్బరాదు, దొబ్బరాదు.
నా పల్లెటూరిలోన భలే బాగున్నది మా యేసయ్య వార్త, భలే జోరున్నది మన యేసయ్య వార్త. పల్లె పల్లెలోన పల్లెటూరులోన
భలే బాగున్నది మన యేసయ్య వార్త, భలే జోరున్నది మన యేసయ్య వార్త. వీధి వీధిలోన మార్లబీడు వీధిలోన, వీధి వీధిలోన మార్లబీడు వీధిలోన భలే బాగున్నది మన యేసయ్య వార్త, భలే జోరున్నది
మా యేసయ్య జిల్లా జిల్లాలోన గద్వాల జిల్లాలోన భలే బాగున్నది మా
వార్త. యేసయ్య వార్త, భలే జోరున్నది మన యేసయ్య వార్త.
పల్లె పల్లెలోన
పల్లెటూరిలోన భలే బాగున్నది మన యేసయ్య వార్త, భలే జోరున్నది మన యేసయ్య వార్త.
ఊరు ఊరులోన
మార్లబీడులోన ఊరు ఊరులోన మార్లబీడు భలే బాగున్నది
బీడులోన మా యేసయ్య వార్త, భలే జోరున్నది మా యేసయ్య వార్త. హల్లెలూయా.
హల్లెలూయా.
అందరూ పాపము చేసి ఉన్నారు. దేవాతి దేవుడు ఇచ్చే ఉన్నత మహిమను పోగొట్టుకున్నారు. భేదం ఏమీ లేదు, అందరును పాపము చేసి ఉన్నారు. దేవాతి దేవుడు ఇచ్చే ఉన్నత మహిమను పోగొట్టుకున్నారు. ఏ కులమైన మతమైన జాతైనా రంగైనా దేవుని దృష్టిలో అందరు పాపులే. ఏ కులమైన మతమైన జాతైనా రంగైనా దేవుని దృష్టిలో అందరు పాపులే. భేదము ఏమీ లేదు, అందరును పాపము చేసి ఉన్నారు. దేవాతి దేవుడు ఇచ్చే ఉన్నత మహిమను పోగొట్టుకున్నారు. ఆస్తి పాస్తులు ఎన్నున్నా నిత్య రాజ్యం
నీకివ్వదు. ఆస్తి పాస్తులు ఎన్నున్నా నిత్య జీవము నీకియ్యరు.
అర్హతలు ఎన్నున్నా సంతోషాన్ని నీకివ్వదు. సమసిపోయే ఈ లోక ఆశ్ర నీకివ్వదు. భేదం ఏమీ లేదు, అందరును పాపము చేసి ఉన్నారు. దేవాతి దేవుడు ఇచ్చే ఉన్నత మహిమను పోగొట్టుకున్నారు. భేదం ఏమీ లేదు, అందరును పాపము చేసి ఉన్నారు. దేవాతి దేవుడు ఇచ్చే ఉన్నత మహిమను పోగొట్టుకున్నారు.
యేసు రాజుకే, రాజుల రాజుకే, రానయ్యున్న యేసుకే. మరి పాట పాడేవారు ముందుకు రండి, మరి లైన్ పాటించండి. దైవతనయా క్రీస్తునాథుండా, అయ్యో పాపులకై ప్రాణమిచ్చితివా. అందరూ పాడండి. దేవుడే నిన్ను పంపినాడా, దైవతనయ క్రీస్తునాథుండా, అయ్యో పాపులకై ప్రాణమిచ్చితివా, దేవుడే నిన్ను పంపినాడా. పాపులకై వచ్చినావో, పాపులను కరుణించినావో, పాపులకై వచ్చినావో, పాపులను కరుణించినావో, ప్రాణదానము చేసినావా దేవా, పరలోకం తెరసినావా, ప్రాణదానం
చేసినావా
దేవా, పరలోకం తెరసినావా, దైవతనయా క్రీస్తునాథుండా, అయ్యో పాపులకై ప్రాణమిచ్చితివా, దేవుడే నిన్ను పంపినాడా. కల్వరిలో కార్చినటి దివ్య రక్తము చేమమ్మో, కల్వరి
కార్చినటి దివ్య
రక్తం చేమమ్మో, కడకి పావన పరచినావా దేవా, కడకు బూరతో రానయున్నావా, కడకి పావన
పరచినావా
దేవా కడకు బోరతో రానయున్నావా, దైవతనయ క్రీస్తునాథుండా, అయ్యో పాపులకై ప్రాణమిచ్చితివా, దేవుడే నిన్ను పంపినాడా. మరణము జయించినావో, మరణములో విరసినావో, మరణం అందరు పాడండి వస్తుందా పాట. మరణములో విరచినావో, మహిమ తోడా లేచినావా, దేవా మాదు చింతలు తీర్చినావా, మహిమ తోడ
లేచినావా,
దేవా మాదు చింత అందరికి నువ్వు దేవుడావు, ఆది అంతము లేనివాడా, అందరికి నువ్వు దేవుడావు, అల్పయోగు మేఘ నీవేగా, యేసు ఆర్భటించుకురానయున్నావా, అల్పయోగు మేఘ నీవేగా, యేసు ఆర్భటించుకురానయున్నావా, దైవతనయ క్రీస్తునాథుండా. మన పాట ఇంకో పాట చిన్న పాట కాదండి.
పాపులకై ప్రాణమిచ్చితివా,
దేవుడే నిన్ను పంపినాడా. యేసు రాజుకే, రాజుల రాజుకే. ఇంకేం చెప్పరా? వాక్యం చెప్పరా? ఇంకా ఏం అడ్డపోతున్నారు అట్లే? మరి ఒక్క నిమిషం మరి ప్రే- ప్రేయర్ చేయండి, కొన్ని నిమిషంలో మరి మాటలు చెప్పండి. యేసు రాజుకే, రానయ్యున్న యేసుకే, బండను గెలిచిన యేసుకే. మరి దయచేసి నిశ్శబ్దంగా ఉండండి, లైన్ పాటించండి.
హలో.
సార్ కొంత వాక్యం చెప్తాడు. రైట్.
ప్రభునందు ప్రియమైనటువంటి వారలారా, ఈ యొక్క ఊరేగింపు గల కారణం ఏంటిదంటే, ఆ రోజు రెండు వేల సంవత్సరాల క్రితము ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మరి కన్య మరియ గర్భాన జన్మించి పాపము లేనివాడుగా పరిశుద్ధుడుగా ఈ లోకమందు జన్మించాడు. ఎందుకంటే మరి ఈ లోకంలో ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్తమైనటువంటి జనాల కొరకు, జనుల కొరకు మరి ఆయన ఈ లోకానికి వచ్చాడని మత్తయి సువార్త పదకొండో అధ్యాయము ఇరవై ఎనిమిదిలో ఇలాగ వ్రాయబడి ఉంది. ప్రయాసపడి భారం మోస్తున్న సమస్త జనులారా నా యొద్దకు రండి అని సెలవిస్తున్నాడు. ఎవరైతే ఈ లోకంలో పాపభారం చేత సంతోషము సమాధానము లేని వారందరినీ కూడా ఆయన పిలుస్తూ ఉన్నాడు. ఎందుకంటే తానిచ్చే సంతోషం ప్రతి ఒక్కరూ అందుకోవాలని ఆయన ఉద్దేశించి రెండు వేల సంవత్సరాల క్రితము రాజాది రాజుగా, ప్రభుల ప్రభువుగా ఈ లోకమందు కన్యమరియ గర్భాన జన్మించాడు. కావున నా ప్రేమైనటువంటి వారులారా, అట్టి ప్రభు అయిన యేసుక్రీస్తునందు ఎవరైతే విశ్వాసం ఉంచుతారో వారందరి హృదయాలలో దేవుడు నిండైన సమాధానాన్ని అనుగ్రహించాలని ఆశపడుతున్నాడు. ఈ మాటలు వింటున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఆయన ఇచ్చే సమాధానాన్ని అందుకోవాలని, ఆయన ఇచ్చే సమాధానం ప్రతి ఒక్కరికి శాంతి అనుగ్రహించబడాలని మేమందరం కూడా రెండు నిమిషాలు ప్రార్థనలో గడుపుతాం. ప్రార్థన చేసుకుందాం.
మరి అలాగే మరి కాంతమోదిన ప్రార్థన చేస్తుంది. అందరినీ నిశ్శబ్దంగా ఉండండి. అయిపోయిందిగా, రైట్.
ప్రభువా, పరిశుద్ధుడా, గొప్ప దేవుడా, నీకు స్తోత్రములైనా వందనాలు తండ్రి. ఈ హృదయ కాలంలోనైనా ఊరేగింప అంతా నీవు ఉన్నందుకు నీకు వందనాలు స్తోత్రాలనైనా ఊరేగింపించినాం తండ్రి. మమ్మల్ని అందరినీ ఇక్కడ నడిపించినందుకు నీకు వందనాలు స్తోత్రాలనైనా జయకారంగా మహిమకారంగా నీకు చెల్లిస్తున్నాం దేవా. నీకు వందనాలు స్తోత్రాలు తండ్రి. మా యొక్క ప్రార్థన ఆలకించి తండ్రి నీకు వందనాలు స్తోత్రాలు దేవా. క్షేమంగా మరి మేము నీ ఆలయానికి చేరుకున్న కృప మాకు ఇచ్చినందుకు నీకు వందనాలు స్తుతులు స్తోత్రములు దేవా. యేసు నామమున ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
యేసు రాజుకే, రాజుల రాజుకే. పాడండి, పాట పాడండి మరి.
ఎంతో బలమైనది, ఎంతో బలమైనది యెహోవా నీ నామము. మోసే ప్రార్థించగా మన్నాను కురిపించితివి. మోసే ప్రార్థించగా మన్నాను కురిపించితివి. యెహోషువ ప్రార్థించగా సూర్య చంద్రుల నాపితివి. యెహోషువ ప్రార్థించగా సూర్య చంద్రుల నాపితివి. యెహోవా నీ నామము ఎంతో బలమైనది, ఎంతో బలమైనది.
యుద్ధములో చేసిన దేవా, నీ ప్రజల పక్షముగా యుద్ధములో చేసిన దేవా, అగ్నిలో పడవే. అందరికి వస్తుంది, అందరు పాడాలి. మేమే లేకుండిరి అగ్నిలో పడవేసిన భయమేమి లేకుండిరి. యెహోవా నీ నామము ఎంత బలమైన,
బలమైనది,
ఎంతో ఘనమైనది. సింహాల బోనులకైనా సంతోషముగా వెళ్ళిరి. సింహాల మైకు లేవా?
బోనులకైనా
సంతోషముగా వెళ్ళిరి.
అగ్ని పడవే.
దించగా శిరసాల బద్దలాయే. సంగము ప్రార్థించగా శిరసాల బద్దల.
బ్రద్దలాయే యెహోవా నీ నామము ఎంతో బలమైనది, ఎంతో ఘనమైనది యెహోవా నీ నామము.
అందరూ అనాలమ్మా, నీ నామము ఎంత బలమైనది, ఎంతో ఘనమైనది. యెహోవా నీ నామము. అందరూ అంటే లైన్ పాటించండి పాటలు. నీ ప్రజల పక్షముగా అందరు లైన్ ఉండండి. అంటే యుద్ధములు చేసిన దేవా నీ ప్రజల. అట్లే అందరు పాట పాడుకుంటూనే పోవాలి. మరి ఇక్కడ మైకు ఇక్కడ ఉంది కనుక. ఏ యెహోవా నీ నామము ఎంతో బలమైనది, ఎంతో ఘనమైనది. పౌలు సీలలు బంధించి చెరసాలలో వేసిన, పౌలు సీలలు బంధించి
అందరు లైన్గా ఉండండి అమ్మా. One by one line line round రౌండ్ ఉండండి, లైన్గా ఉండండి.
చెరసాలలో వేసిన, పాటలతో ప్రార్థించగా
పాస్టర్ గారు మధ్యలోకి రావాలి,
చెరసాల బద్దలాయే.
అందరు రావాలి ఇక్కడ.
పాటలతో ప్రార్థించగా
పాస్టర్ గారు
చెరసాల బద్దలాయే. యేసు రాజుకే, రాజుల రాజుకే లైన్గా మట్టలు.
ఏయ్ జై.
దావీదు తనయ హోసన్న. చేతులలో మట్టలు ఇటు ఊపండి. మరి వీడియో తీసే వాళ్ళు కూడా సరిగా తీయండి. లాస్ట్ పాట. దావీదు తనయ హోసన్న హోసన్న, యూదుల రాజా యేసన్న యేసన్న యేసన్న. అయ్యా దావీదు తనయ
హోసన్నా
యూదుల రాజా యేసన్న. పిల్లలు పెద్దలు జగమంతా హోసన్న హోసన్న అనాలి.
హోసన్నా హోసన్నా యేసన్న యేసన్న
పిల్లలు పెద్దలు జగమంతా
హోసన్నా
దావీదు తనయ హోసన్నా, అయ్యా యూదుల రాజా యేసన్నా, దావీదు తనయ హోసన్నా. యేసు రాజుకే, రాజుల రాజుకే. దయచేసి మరి కొన్ని నిమిషములు మరి వాక్యం చెప్పుకొని ప్రా- ప్రార్థనతో ముగించుకుందాం.
యేసు రాజుకే, రాజు రాజుకే, రానయ్యున్న యేసుకే. మనకు సంతోషం కావాలంటే యేసు నమ్మ.